C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. వైభవంగా శివపార్వతుల కళ్యాణోత్సవం. భద్రేశ్వర దేవాలయంలో మారుమోగిన శివనామ స్మరణ. కళ్యాణోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. మార్కండేయ దేవాలయంలో వైభవంగా శివపార్వతుల కళ్యాణం. పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు. 10 ఏళ్ల నిరీక్షణకు మోక్షం. సుమారు 49 కోట్ల నిధులతో తాండూరు హైదరాబాద్ నుండి నిర్మాణ పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ప్రజల దాహార్తిని తీర్చడం అభినందనీయం. తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. జమియత్ ఉలేమా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాల ఏర్పాటు. తాండూరు పట్టణంలోని శ్రీ బాయోగి భద్రేశ్వర దేవాలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ప్రతి ఏడాది మాదిరిగానే శివదీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం దేవాలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం నిర్వహించారు. వేద పండితులు మహంతయ్య స్వామి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. కళ్యాణోత్సవం ముందు శివపార్వతుల విగ్రహ ఊరేగింపు శోభాయమానంగా కొనసాగింది. ఊరేగింపు ముందు ఆనవాయితీగా వస్తున్న స్వాముల ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం దేవాలయంలో శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భద్రేశ్వర దేవాలయం శివ భక్తులతో కిక్కిరిసిపోయింది. ఈ కళ్యాణోత్సవానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై శివపార్వతులను దర్శించుకున్నారు. అదేవిధంగా కళ్యాణోత్సవం సందర్భంగా శివస్వాములు ఆలాపించిన భజన కీర్తనలు ఆకట్టుకున్నాయి. శివనామస్మరణతో దేవాలయం మారుమోగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్, వీరశైవ సమాజం పెద్దలు, సభ్యులు, శివదీక్ష సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనగా సృష్టికి మూలము ఓంకారము, సృష్టికి మూలము ఓంకారము. ఆరవిరా! ఆరసర్ప! ఆరసర్ప! ఈ సంబు ఒడివేసి మిడిగుడ్లు విప్పితే, ఈ సంబు ఒడివేసి మిడిగుడ్లు విప్పితే, శక్తి సిగ్గుముట్టే, శక్తి సిగ్గుముట్టే.
నమః శివాయ.
కాకముట్టే. ముడివేసి కుడివైపు నాటితే.
నమః శివాయ.
శ్రీ మహాగణాధిపతయే నమః. శుభదేవానందవశుద్ధ ఆత్మీయం సమర్పయామి. మంగళనీరాజనం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వమంగళ రూపాయ శ్రీనగేంద్ర నివాసనే. ఘోర వీర తపమెక్కడ నీ వద్దన్నది, మీరు ఎందుకు తపస్సు చేస్తా ఉన్నారు? మా నాయననేమో మా అమ్మ మాట వింటాడు, ఆమె చెప్తే ఎంత చెప్తే అన్నాడు ఈ భగవంతుడు. కాబట్టి మనం ఎక్కడి నుంచి కైలాసం చేసుకున్నాం పర్వాలేదు. ఇదిగో ఇష్టం. నమస్కరించుకోవాలి. మంగళసూత్రం భాషగా దర్శించుకోవాలి. అందరూ కూర్చోవాలంటే అక్షతారోపణ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు శాసనసభ్యులు పాసిక వస్త్రం నుంచి వెళ్ళగానే మీ అందరికీ కూడా స్వామి అమ్మవార్ల కళ్యాణంలో పాల్గొంటున్న మీ అందరికీ అక్షతారోపణ కార్యక్రమంలో అవకాశం ఉంటుంది. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే తాండూరు శివదీక్షా సమితి పక్షాన ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఈ కళ్యాణ మహోత్సవ దీక్షా సమితి వారు స్వామివారి శేష వస్త్రముల చేత అయ్యగారుల చేత ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు. మరి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం పరిసమాప్తం కావస్తున్నది. శివదీక్ష భక్తులందరికీ కూడా దీక్ష సమయం అవుతున్నది. కనుక 5 నిమిషాల్లో మీ అందరికీ కూడా స్వామి అమ్మవార్ల ప్రత్యేకమైనటువంటి దర్శనాన్ని ఇవ్వడం జరుగుతుంది. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పుర్యో తస్మై బ్రహ్మణ బ్రహ్మాచ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
తాండూరు పురపట్టణమంతా కూడా శాసనసభ్యులైన కొత్త మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణం కొడంగల్ రోడ్డు మార్గంలోని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయంలో ఆదివారం ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కళ్యాణానికి మొత్తం మార్కండేయ వంశీయులు, పద్మశాలి కులస్తులతో పాటు కాలనీవాసులు పెద్ద సంఖ్యలో హాజరై శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించారు. స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపతే దేవీగం స్మరామి. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయా సంశనాః పుంసాం సర్వతో జయ. ఒకరు నీళ్లు, ఒకరు బొట్టు పెట్టాలి, తిలకం, ఇంకో ఇద్దరు బుక్క గులాబ్, ఒకరు చక్కెర, ఐదు మంది ప్రాసెస్ చేస్తూ ఉండాలి. తీసుకోండి, ఒకరు ఒకరు తీసుకోవాలి. ఒకరు బుక్క తీసుకోవాలి, ఒకరు గులాబీ తీసుకోవాలి, ఒకరు చక్కెర తీసుకోవాలి. నీళ్ళు బొట్టు పెట్టిన ఆడవాళ్ళు కొంచెం అట్లా పక్కకు సార్, మీరందరూ ముందుకు రండి.
గబ్బు కొడుతున్నా.
మీరిద్దరు ఇటు ఉన్నారు, మీరిద్దరు జరగద్దు, మీరిద్దరు జరగద్దు, మిగతా అందరూ కొంచెం పక్కకు. మగవాళ్ళందరూ ముందుకు రండి. మీరిద్దరిని కలుపుకొని నిలబడాలి. సార్ ముందుకు రండి. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో హస్తద్విపదేశం చతుష్పదిః. చక్కెర తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వాలి.
అమ్మమ్మ తీసుకుంది. అక్కడ.
వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంత ప్రజలు గత 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్న తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు మోక్షం లభించింది. సుమారు 49.78 కోట్లతో రోడ్డు పనులు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఆదివారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రోడ్డు పనులను ప్రారంభించారు. పెద్దేముల్ మండలం మదనంతాపూర్ సమీపంలో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి శ్రీకారం చుట్టారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులకు నిధులు మంజూరయ్యాయి. పనులు సకాలంలో చేపట్టలేదు. దీంతో తాండూరు హైదరాబాద్ రోడ్డు మార్గంలో రవాణాకు ఇబ్బందులు ఎదురయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. గతంలో వచ్చిన టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను వేయించారు. ప్రభుత్వం మంజూరు చేసిన 49 కోట్ల నిధులతో ఆదివారం రోడ్డు పనులకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క గ్రామానికి రోడ్లు వేయించలేదని అన్నారు. అతి త్వరలో తాండూరు హైదరాబాద్ రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో తాండూరు హైదరాబాద్ రోడ్డును 4 లైన్ నేషనల్ హైవేగా నిర్మించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kotpalli market committee chairman Anjaiah, vice chairman Narayana Reddy, Vikarabad జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, తాండూరు ఏ బ్లాక్ అధ్యక్షులు నర్సింహులు, తట్టెపల్లి PACS director Uppari Mallesham, Congress party మండల అధ్యక్షులు Gopal, working president Praveen Kumar, Congress party senior నాయకులు మైపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, కొమ్ము గోపాల్ రెడ్డి, డివై నర్సింహులు, కోయిర్ రవిశంకర్, మంబాపూర్ నారాయణ రెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు నజీర్, మంబాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తస్మై శ్రీ గురువే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిర్ధానగమ్యం వందే విష్ణు భవభయహరణం సర్వలోకైకనాథం.
టెంకాయ మీద.
బండి మీద, బండి మీద స్వామి.
అన్న, కొన్ని పూలేండి. రవిగౌడికి అట్లా. దా, అన్న, తీసుకో, పూలు తీసుకో. ఓ గోపాలన్న, పూలు తీసుకొని ఇక్కడ ఇయ్యే.
అన్న, కొంచెం వెనక్కి జరగరా ఇట్లా.
పూలు వేసినాక జరుగుతారు ఇప్పుడు.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, దాని మీద పెట్టు. కొట్టు. దాని
కుంకుమ పక్కకి మళ్ళీ.
కొట్టండి, ఉన్నాయి, బాగా వస్తున్నాయి, కొట్టండి. మంచిదిగా అయింది, మంచిగా
తొందర తొందరగా కంప్లీట్ కానీ మొక్కి కొట్టండి మళ్ళీ.
అన్నా, సీనన్న. తీసుకోండి, ఉన్నాయి, లేవని. కొట్టు. అవును. మారో దబాకే. నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డి.
ఏడున్నాయి లోన్?
మరి అవి పోయి.
కాయ కొట్టిర్రు.
అన్నా, అరే నాకు సారే అయిపోయిండు, అన్న, జరుపుమని నీకేం చెప్పినా?
తీసినా, తీసినా, టెన్షన్ ఆగు నువ్వు. ఏ, అన్నా, బ్రదర్.
ఏ, జరుగుండప్ప, పక్కకు పోతే కదా. మీరే జరగాలి.
ఏ, మయనా.
ఇరిగిపోతున్నాయి.
పైకి, పైకి లేపాలి.
రైట్, అంతే.
జీరో కరో.
లేపు.
మన తాండూరు కాన్స్టిట్యూషన్లో మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ యొక్క తాండూరు అభివృద్ధి కోసము ఎంతగానో పాటుపడుతూ ఎన్నో నిధులు తీసుకొస్తూ, మరి ఈరోజు తాండూరు టు వికారాబాద్ 4 లైన్స్ రోడ్డుకు మరి శంకుస్థాపన గతంలో పూట మినిస్టర్లు వచ్చి చేసి పోవడం జరిగింది. ఆ యొక్క పనిని ఈరోజు రోడ్డు ప్రారంభానికి మన ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. మరి తాండూరును ప్రజలకు, ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా మరి ఎంతో మేలుకరమైనటువంటి ఈ యొక్క రోడ్డు అభివృద్ధి చేసినందుకు మరి మనము ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకనూ ఎన్నో రోడ్లు, ఎన్నో నిధులు తీసుకొచ్చి
ఈరోజు వికారాబాద్ తాండూరు డబుల్ రోడ్ కార్యక్రమాలు, రోడ్డు కార్యక్రమాలు ప్రారంభించినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తాండూరు పట్టణ, తాండూరు కాన్స్టిట్యున్సీలో ఏవైతే రోడ్లు ఉన్న పనులు త్వర త్వరగా జరుగుతున్నాయో వాటన్నింటి కూడా మేము ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ రోడ్డు కూడా త్వరగా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంత ఇబ్బందులు ఎదురుతున్నాయంటే, జనరల్గా నేను ఆల్టర్నేట్ హైదరాబాద్ పోయేటోడిని, రోజు బొమ్రాస్పేట పోయి అక్కడ నుంచి హైదరాబాద్ పోతున్నా. అటువంటి దారుణమైన పరిస్థితి. ఇక తప్పనిసరి పరిస్థితి ఇక్కడ నుంచి పోవాల్సి వస్తుంది తప్ప, లేకపోతే ఈ రోడ్లో రావడం చాలా నరకయాతన. ఆ నరకయాతన్ని ఛేదించి మనకు ఒక స్వర్గధామం లాగా ఒక రోడ్డు వేపిస్తున్న ఎమ్మెల్యే గారికి సదా కృతజ్ఞతలు. ఈ రోడ్డు త్వరగా పూర్తి చేయాలని మన కాంట్రాక్టర్ గారు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి పని స్టార్ట్ చేసింది, మళ్ళీ ఆఫ్ అయింది, మళ్ళీ స్టార్ట్ చేసింది. కాబట్టి అటువంటి కాకుండా ఎమ్మెల్యే గారి సూపర్విజన్లో ఇది కూడా త్వరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
तांडूर के वास्ते बहुत हमारे खुशनसीबी की बात है, क्योंकि हमारे मनोहर रेड्डी साहब, एमएलए साहब जो कमिटमेंट करे, क्योंकि ये बड़ी तकलीफ से लोग यहाँ से गुजर रहे थे। हर एक तांडूर के पूरी आवाम की ख्वाहिश थी हैदराबाद से तांडूर की जाने वाली रोड ये जल्द से जल्द होना बोल के। इससे पहले जो भी हुकूमत करे, जो भी एमएलए से खाली ज़बान दिए, कोई काम नहीं करे। हमारे एमएलए साहब जो है मनोहर रेड्डी साहब कमिटमेंट करे, आज उसको फुलफिल कर रहे। ये हम लोगों से बहुत
Incoming call from Yadana, Indu 9 reporter, MBPR.
Raavan గారు కానివ్వండి, కాంట్రాక్టర్స్ హర్షవర్ధన్ రెడ్డి, హనుమంత్ రెడ్డి గారికి అందరు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు మేమందరం కూడా ఇళ్లలో తిరిగినప్పుడు తాండూరు ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు, వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి పిల్లని ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది, ఖచ్చితంగా మేము మీ వెంబడి ఉంటాం, గెలిపిస్తాం, నాకు ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇదే ఇది మనకు ఆన్సర్ పొజిషన్ వేయడం జరిగింది. మేమందరం కూడా ఆ రోజు ఒకటే కమిట్మెంట్ ఇచ్చినాం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తాండూరు రూపురేఖలు, తాండూరులో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా దశల వారీగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం. వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు దాదాపు ఇప్పటికే 600 కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికే అయిపోయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా టెండర్స్ దిశకు వచ్చినాయి. దాదాపు ఇక్కడ 350 నుంచి 400 కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని కూడా అన్నిటిని అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను. ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది, ఒకసారి చేసి అనకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడి ఉండి, అధికారులు ఎంబడే కానివ్వండి, కాంట్రాక్టర్స్ ఎంబడే కానివ్వండి, నిత్యం అనిత్యం. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు 1 లక్ష కిలోమీటర్లు తిరిగిన, నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది ఈ రోడ్డు నుంచి. అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా, ఒక మోడల్గా, ఏదో ఆషామాషిగా ఇది చేసుకుంటూ గతుకుల రోడ్డు కాకుండా ఒకసారి పని చేసినామంటే ఒక 10 ఏళ్ళ వరకు కూడా ఇబ్బంది లేకుండా దీన్ని ఒక మంచి రోడ్డుగా చేయించుకుందాం. దీంట్లో పాటు దీన్ని ఇంకా అతి త్వరలోనే 4 లైన్స్కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జహీరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం. అది కూడా ఇంకా మంచి రోడ్ వేయబోతా ఉన్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేపించి కంప్లీట్ చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని తప్పకుండా ఆ రోజు తాండూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేసవి సందర్భంగా తాండూరు పట్టణంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. జమియత్ ఉలేమా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వలె ఈ సంవత్సరం కూడా పట్టణంలోని 3 ప్రధాన ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. పట్టణంలోని ఇందిరా చౌక్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జమియత్ ఉలేమా సంస్థ చేస్తున్న సేవలను అభినందించారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జమియత్ ఉలేమా సంస్థ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మౌలానా మహమ్మద్ అబ్దుల్ హజార్ కాస్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ చేస్తున్న సేవలను వివరించారు.
क्या मुबारक साहब, मुबारक साहब, ये सबसे बड़ी मुबारक, सबसे बड़ी मुबारकबादी है साहब के लिए। अरे, सही करो सर। साहब को हम इनवाइट करे तो सबसे पहले वही बोले।
कोई है तो आगे ले ले, आया ना, ले ले, पानी पीने वाला वो
ఈరోజు అందరికీ నమస్కారాలు, అస్సలాము అలైకుం. ఈరోజు ఉలమా హింద్ వికారాబాద్ డిస్టిక్ వారి ఆధ్వర్యంలో ఏదైతే చలివేంద్రాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి అజర్ గారికి మరియు వాళ్ళ టీం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తాండూరు పట్టణంలో డిఎస్పీ ఆఫీస్ ముంగట ఈ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే యాత్రికుల కోసం, ప్రయాణికుల కోసము గత సంవత్సరం మాదిరిగానే జమియత్ ఉలేమా వికారాబాద్ తాండూరు వాళ్ళు మంచి చక్కటి చల్లటి ఈ ఏర్పాటు చేశారు మంచినీటి సౌకర్యము. ఈ ప్రయాణికులందరికీ, తాండూరు పట్టణవాసులందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. వీరు ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. అందరికీ అభినందనీయులు. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జమత్ ఉల్మా వారి సహకారంతో ఈరోజు డ్రింకింగ్ వాటర్ తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ అవసరం ఉన్నా కానీ ఒక డ్రింకింగ్ వాటరే కాకుండా ఇప్పుడే అజర్ భాయ్ చెప్పినట్లు మెడికల్ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, తాండూరు ప్రజలు ఏ ఇబ్బంది ఉన్నా మెడికల్ ఒకటే కాకుండా ఎడ్యుకేషన్ పర్పస్లో కూడా అన్ని సోషల్ యాక్టివిటీస్లలో జమత్ ఉల్మా వాళ్ళు ముందుండి వాళ్ళు సహాయ సహకారాలు చేసినందుకు ప్రత్యేకంగా వారిని అభినందించుకుంటూ, దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి కూడా తాండూరు ప్రజల దాహార్తిని తీర్చుకుంటూ, ఎందుకంటే మనిషికి ముఖ్యం ఆకలైనప్పుడు అన్నం పెట్టాలి, దూపైనప్పుడు నీళ్ళు తాపాలనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి కాన్సెప్ట్తో ఆ వాటర్ నీళ్లు కూడా స్వచ్ఛమైనటువంటి కుండలో మనం వెనకటికి మన పూర్వీకులను చూస్తూ ఉంటుంటిమి. ఎండాకాలం వస్తుందంటేనే కొత్త కుండలు తీసుకొచ్చి ఇట్లా పెట్టుకుంటుంటిమి. ఈ ఫ్రిడ్జ్ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎక్కడ పోయినా కానీ ఫ్రిడ్జ్లలో తీసుకుని ఫ్రిడ్జ్ వాటర్ తాగడం, దాని నుంచి త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ గొంతు ఇన్ఫెక్షన్ కూడా రావడం, దాంట్లో అలాంటికి ఒక డాక్టర్గా వాళ్ళు ఎందుకంటే ఒక వైద్యం చేసే విధంగా కూడా ఎవరికి ఇబ్బంది రావద్దని చెప్పి కొత్త కుండలను కొనుక్కొచ్చి ఆ కుండలలో చల్లటి నీళ్ళని రాపించి సామాన్య మానవునికి ఇబ్బంది లేకుండా వాళ్ళ దాహార్తిని తీసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఎమ్మెల్యేగా వారికి తాండూరు ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటివి ఈ విధంగా ఇంకా కూడా మున్ముందు సేవా కార్యక్రమాలు చేయాలా. భగవంతుడు వాళ్ళకి అల్లా కూడా ఇంకా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే సేవా కార్యక్రమంలో నేను ఈ సంవత్సరం నుంచి చూస్తున్న ఏదో ఒకటి హెల్త్ క్యాంప్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ పర్పసే కానివ్వండి, ప్రతిరోజు అనునిత్యం బీద బడుగు బలహీన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే కాన్సెప్ట్తో ముందుకెళ్తా ఉన్నారు కనుక వారికి నా సంపూర్ణ సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలా, ఒక ఎమ్మెల్యేగా నేను మీకు ఎలాంటి సహకారం చేయాలన్నా కానీ మీకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉండి మీకు ఏ కార్యక్రమం చేయడానికి ముందుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా తాండూరు ప్రజల తరఫున మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.